అమ్మా, దేవకన్యలు గాలిలో ఎగురుకుంటా పోతారానే?
ఆ అవునరా, దేవకన్యలు ఎగురుకుంటూనే పోతారు.
మరి పక్కింట అంటే ఏందమ్మా అస్సలు ఎగురుతలేదు?
కండ్లల్ల పండ్లు, పండ్లల్ల కండ్లు పెట్టుకొని ఉన్నది గది దేవకన్యేంద్ర. అవును, అది దేవకన్య అని ఎవరు చెప్పిర్రా?
నానా ఆంటీతో అనంగిన్ననే అమ్మా.
నువ్వేంటే ఎప్పుడు ఆ పిచ్చి బొమ్మను పట్టుకుని ఉంటావా?
నీకే పిచ్చి, ఇది బొమ్మ కాదు, ఇది నా జేసీ, నా ఫ్రెండ్.
నిన్నెందుకు తిట్టాడు?
పొద్దున ఎగ్జామ్ పెట్టారు, ఎంత బాగా రాసినా తిట్టారు.
ఏం ఎగ్జామ్?
Maths daddy.
ఏం రాసావు చూపి. AB plus BA is equal అబ్బానా? 2AB plus BA is equal to
అబ్బబ్బా.
నేను మేకప్ వేసుకోను, న్యాచురల్ బ్యూటీ.
అప్పుడప్పుడు వేసుకో, బాగుంటుంది.
మార్నింగ్ లేట్గా నిద్రలేచే వాళ్ళందరూ బద్దకస్తులని కాదు, వాళ్ళకి వచ్చే కలలు కొంచెం పెద్దగా ఉంటాయి, అవి పూర్తి అవ్వాలంటే కొంచెం టైం పడుతుంది కదా.
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
వాళ్ళకి వచ్చే కలలు కొంచెం పెద్దగా ఉంటాయి, అవి పూర్తి అవడానికి కొంచెం టైం పడుతుంది కదా,
అందుకని లేట్గా లేస్తారు.
నీ బొందరా, నీ బొంద.
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారు?
గోంగూర రోటి పచ్చడి ఎలా చేస్తారంటే నాకు తెలీదు, నాకు తెలీదు.
చెప్పు.
ఏం జరిగింది?
నేను మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను.
ఏమైంది?
మీరు నన్ను అస్సలు పట్టించుకోవడం లేదు. ఇంట్లో పనంతా నేనే చెయ్యాలి, పిల్లల్ని చూసుకోవాలి, బట్టలు ఉతకాలి, గిన్నెలు తోవాలి, అన్నీ నేనే చెయ్యాలి.
బాధపడక, నేను కూడా పని చేస్తాను.
ఇప్పుడు వచ్చారు దారిలోకి, ఏం చేస్తారు?
నువ్వు పుట్టింటికి వెళ్ళడానికి బట్టలు సర్దుతాను.
అమ్మా, మబ్బుల్లో చందమామ బ్యూటీ పార్లర్ నీదేనా?
నాదే సార్.
మొన్న 20వ తారీఖున కొత్త రోడ్డు వాసవి కళ్యాణ మండపంలో పెళ్లి కూతురికి మేకప్ వేసింది నువ్వేనా?
నేనే సార్.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారు, రా.
వన్ టౌన్ ఎస్ఐ గారు రమ్మంటున్నారా? ఎందుకు సార్?
పెళ్లి కొడుకు నీ మీద కంప్లైంట్ ఇచ్చాడు.
పెళ్లి కొడుకు నా మీద కంప్లైంట్ ఇచ్చాడా? ఏమని ఇచ్చాడు సార్?
ముక్కు పుడక సినిమాలోని సుహాసినిలాగా ఉన్నటువంటి అమ్మాయిని రష్మిక మందానిలాగా తయారు చేసి మోసం చేశావని కంప్లైంట్ ఇచ్చాడు.
హౌసీ ఆడదాం రానియా రానియా.
మేమెందుకు ఆడతాం హౌసీ? హౌసీ మేమెందుకు ఆడతాం? పెద్ద పెద్ద హౌసులు ఉన్నారు ఆడుకుంటారు, వాళ్ళతో ఆడుకోబా. ఏంటి బోకరించి చూస్తారు? కోడితే నీ దెప్పకని నీ వాటర్.
చంపేస్తా.
చంపావులే, మేము చాలా మంది చూసాం. వెళ్ళు.
చలికాలమే కానీ ఫ్యాన్ ఉండాలి. ఫ్యాన్ ఓకే కానీ రగ్గు ఉండాలి. కళ్ళు కానీ ఆ ఫోన్ చూడాలి, మళ్ళీ ఫోన్లోనే సైడ్ పోయి టిప్స్ చూడాలి. ఎగ్జామ్ ఉండాలి కానీ సింపుల్ గా ఉండాలి. ఇన్విజిలేటర్ కార్పొరేషన్ బాగా ఉండాలి.
పూచితలే వచ్చేస్తున్నా కదే కథ నవ్వే నవ్వే నవ్వే.
దేవుడు నాకు కారు, బంగ్లా, డబ్బు అన్నీ ఇచ్చిండు, దేనికి కొదవలేదు. కాకపోతే అవన్నీ ఎక్కడ పెట్టిండో ఎతుక్కోవాలంతే.
ఏమే, మన పాపని అంగన్వాడికి పంపలేదంట?
నిన్న మన పాపని తోక వేశారండి, ఈరోజు అమ్మేస్తారేమో అని పంపలేదు.
చంపేస్తే ఒకే సరిపోతాడు.
Of course.
అందుకే పెళ్లి చేసుకున్నాను.
ఏందే మాట మాటకు మర్ర పడతానావు? నా లోపటున్న జంతువు నిద్రలేపకు చెప్తానా?
లేవని ఇంకా పిల్లికి ఎవడు భయపడతాడు?
తమ్ముడు, ఓ 3 కేజీలు చేప కొట్టమ్మా.
సరే అక్క.
తమ్ముడు, మంచి లెగ్ పీసులు కొట్టు.